DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
medak జిల్లా ramayampet లో పదో వార్డులో అన్ని ఇళ్ల మధ్యలో గత ఆరు నెలలుగా చెత్త చెదారం నిండి ఉంది. ఎవరికి చెప్పినా పట్టించుకుని యాజమాన్యం. ఈ చెత్త వల్ల చుట్టుపక్కల ప్రజలందరూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దోమలు, పాములు, ఈగల వలన వైరల్ రోగాలన బారిన పడుతున్నారు. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు కానీ సంబంధించిన శాఖ వారు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్న ప్రజలు.
Hi friends, how are you? Welcome to my channel. పదో వార్డుల, సార్ ఇది పదో వార్డు సార్. పదో వార్డుల చాలా రోజుల నుంచి ఒక సమస్య వేధిస్తుంది. డైలీ వర్షం పడగానే సాయంకాలం కాగానే పురుగులు, చాలా కోతులు మరియు జీవరాశులు వస్తున్నాయి. ఏంటంటే ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల గజాల జాగా ఉంది. అన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఉన్నాయి. దీనివల్ల చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళందరికీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. బట్ ఏంటంటే మున్సిపల్ వాళ్ళకి చెప్తే మున్సిపల్ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేరు. మున్సిపల్ వాళ్ళకి సంబంధం లేదంటున్నారు. ఎందుకంటే చుట్టుపక్కల నాలుగు పక్కల గోడ ఉంది, అందులో నుంచి చెట్లు పాములు అన్నీ రావాల్సినవి అన్ని ఇళ్ళకి వస్తున్నాయి. గలీలో ఉన్నాము, లైవ్లో అసలు ఏందనేది నిజానిజాలు తెలుసుకుందాం. రైట్ సార్, సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మహేందర్.
మహేందర్. చెప్పండి సార్. ఇక్కడ
ఈ చెత్త ఉండడం వల్ల పాములు వస్తున్నాయి రాత్రి కాగానే, కోతులు కంటిన్యూ అల్లనే ఉంటున్నాయి. చెత్త చెదారం అంతా పేరుకుపోయింది. ఎన్నోసార్లు ఓనర్ కూడా చెప్పినాము, ఆయన తీయించడం లేదు. ఆ స్కూల్ వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు తీసిన వాళ్ళు తీయలేదు.
ఇంకా
అట్లే ఉంటుంది, అది గ్రౌండ్ కాదు, ప్లాట్ కాదు, అది ఏందో అర్థమవుతుంది.
మీరు మున్సిపల్ కం కంప్లైంట్
అవి చెప్పినా కూడా అవసరం వచ్చి చేసిపోయారు కూడా, కొన్ని మొత్తం చెప్పు కొన్ని కొన్ని కొట్టేసి వెళ్ళిపోయారు అంతే.
ఓకే.
అలా పోవస్తుంది, బండ్లు పోస్తుంది, ఏం తీస్తుంది.
సాయంత్రం కాలం అయితే ప్రాబ్లం.
ఫుల్ పాములు వస్తున్నాయి, మొత్తం బయటకు వస్తున్నాయి పాములు కంటిన్యూగా.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
రవీందర్.
చెప్పండి సార్, ఇక్కడ మీ ఇల్లు ఉంది కదా, మీ ఇల్లు అని కాకుండా ఇక్కడ అసలు సమస్య ఏందనే
చెప్పు
ఇక్కడ
చెప్పండి.
అంతే
ఇక్కడ ఏంటంటే కోతుల బెడద చాలా బాగుంది. కోతుల బెడద బయటకు రావనిస్తలేదు, లోపలికి పోనిస్తలేదు. దోమలు, కోతులు విపరీతంగా బాధలు.
గంట సేపు ఉన్నాం ఇక్కడ, విపరీతం కోతులు వచ్చింది, బాగా వచ్చింది.
ఏంటంటే ఇప్పుడు ఓనర్ అయితే పట్టించుకుంటున్నాడు కాబట్టి ఇది క్లీన్ కావాలి. క్లీన్ అయితేనే కోతుల బెడద పోతుంది.
అమ్మ నమస్కారం అమ్మ, మీ పేరు సార్? ఇది మీ ఇల్లు అమ్మ?
మా
అది ఇక్కడ సాయంకాలం కాగానే బాగా పురుగులు వస్తున్నాయి అని చెప్పేసి మేము.
మాకు పురుగులు వస్తున్నాయి, మాకు ఉండొస్తలేదు, దోమలు, జ్వరాలు వస్తున్నాయి. మొత్తము జ్వరాలతో హాస్పిటల్లో పాలవుతున్నాము. ఇక మా కోతులు అందులో ముళ్ళలు ముళ్ళలు వేసే వరకు ఆ కోతులను ఎత్తుకొచ్చి మొత్తం కడిగేది కడగడం చేయడం ఇదే పని అవుతుంది మాకు.
అందులో దోమలు పురుగులు అన్నీ ఉన్నాయి.
మాకు ఇది సాఫ్ చేపియాలి, మాకు ఇది మంచిగా నీట్గా ఉంచాలి.
అదే
అమ్మ ఇక్కడ మీ ఇల్లు ఉందమ్మా, చెప్పండి అమ్మా, సాయంత్రం ప్రాబ్లం ఏంటి?
అదే దోమలు, పురుగులు, పాములు అన్నీ ఉండస్తలేదు మాకు కోతుల కడితే. ఇవన్నీ పోవాలి, ఇది తీసేయాలి.
Welcome to my channel. చూశారు కదా ఫ్రెండ్స్, పదో వార్డులో చాలా సమస్య ఎదుర్కొంది. అంటే ఎవరు ఏం చెప్పలేకపోతున్నారు కెమెరా ముందు. సమస్య మాత్రం చూడండి, దాదాపు ఇంత పెద్ద జాగాలో మొత్తం చెట్లు, చీమలు, పురుగులు, పాములు. ఇది మాత్రం ఖచ్చితంగా
కింద కిందకి కింద కిందకి కిందకి.
ఒక నిమిషం తీ మొత్తం.
పడుతుంది అంత.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.